ఇయాల 15 ఆగస్టు కదా, నా పానం అయితే నీళ్ళైతుంది నిజంగా. ఎందుకంటే మనం చదువుకున్నప్పటి నుంచి 10వ తరగతి దాకానే జెండా పండుగ మంచిగా జరుపుకుంటాం. కాలేజ్ చేస్తే పోతామా? నిజంగా చెప్పుర్రి, కాలేజ్ చేస్తే అసలే పోము. నిజంగా ఇది పిల్లలందరికి ఒక పెద్ద పండుగ. నాకైతే పానమంతా నీళ్ళైతుంది స్కూల్లో పాటలు విన్నప్పటి నుంచి. ఎందుకో ఏమో, చిన్నప్పటి నుంచి మనం సురు పెడితే 10వ తరగతి దాకా ఎంత మంచిగా ఎంజాయ్ చేసినాము, ఎంత మంచిగా ఉంటుండే. పోయినాకడ అందరి చేతులకి ఇట్లా మైలాకులు చూసుకొని ఇక జెండాలు ఇయ్యంగానే ఈడ పెట్టుకుంటుంటిమి మంచిగా. ఇక లైన్ కడుతుంటిమి, పొట్టిగున్నోళ్ళం మేము పోయి ముందట ఉంటుంటిమి, పొడుగున్నోళ్ళు ఎనుకుంటుండే. పొట్టిగున్నోళ్ళం మేము పోయి ముందట ఉంటుంటిమి, పొడుగున్నోళ్ళు ఎనుకుంటుండే. అప్పుడు దోస్తులందరూ కలుస్తుండే. కానీ ఇప్పుడు అయిపోయాయి, అందరికి లగ్గాలైనాయి. అసలు ఓలను కలుద్దామన్నా గానీ చక్కగా కలుస్తలేము. మనము ఈ స్కూల్లో పోంగానే లైన్గా నిల్చుంటే మన సార్లు మేడంలు వచ్చి మనకు జెండాలు ఇస్తుండే. చిన్న జెండాలు ఇస్తే గిడ అంగికి మంచిగా గుండు పిన్నుతోని పెట్టుకుంటుంటిమి. ఎంత మంచి అనిపిస్తుండే. ఊరంతా ర్యాలీ చేస్తుంటిమి, ఊరంతా బ్యాండ్ కొట్టుకుంటా పోతుంటిం కదా ఊర్లకు. ఇక ఇంట్లోకెళ్ళి అందరు బయటకెళ్ళి ఎవో పిల్లలు ఎంత గమ్మత్తు తయారయ్యర్రే, ఎంత గమ్మత్తు కొడుతుర్రే అని అనుకుంటుండే. మళ్ళీ ఎంతైనా కానీ నిజంగా జెండా వందనం అంటే ఒక పెద్ద పండుగ పిల్లలందరికీ. ఇప్పుడు వాళ్ళ లెక్కనే మనం కూడా చూడాల్సి వస్తుంది. ఏం చేస్తావు, మనం చేసిన ఎంజాయ్ అంతా అయిపోయే 10వ తరగతి దాకానే. మా గల్లీ పిల్లలందరూ స్కూల్లోకి పోయిర్రు. ఇక పోయేటప్పుడు ఏమన్నారు, మీరు అందరు చూడగలిగి రండ్రే, మంచిగా అవుతుంది, మేము మంచిగా డ్యాన్సులు చేస్తామన్నారు. మా గల్లోళ్ళందరూ పోతారట అక్కలు. ఇక నేను కూడా వాళ్ళతో పోతా ఇక.
उच्छल जलधि तरंगा तव।
మనం స్కూల్లో చేసేటి పనులు, జ్ఞాపకాలు అసలు మర్చిపోతలేను. మనం చేసిన ఎంజాయ్ అంతా అయిపోయే 10వ తరగతి దాకానే.
గుర్తుకొస్తున్నాయి. లోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన షీలా.